నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, మా చిన్నమ్మాయి అమెరికాలో ఉంది, మీ అందరికీ తెలుసు కదా. ఇవాళ నేను పార్సల్ అయితే వేస్తున్నానండి. వాటి ఖర్చు ఏంటి, ఎంత అవుతుంది, ఏమేమి పెట్టొచ్చు, ఏమి పెట్టకూడదు, నేనేమి పంపిస్తున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మన ఇండియా బట్టలు అమెరికా అయితే వెళ్తున్నాయి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. నేను బెడ్షీట్లు టవల్లో తీసుకున్నామండి. అలాగే కొన్ని డ్రెస్సులు చీరలు తీసుకున్నాము. ఆల్రెడీ చీరలు అయ్యి ప్యాకింగ్ అయితే అయిపోయినాయండి. నేను ఒక డ్రెస్ కొన్నాను మా అమ్మాయికి. ఆ డ్రెస్ ఎలాగుందో మీరు చెప్పండి. అమ్మ నాకు డ్రెస్ కొని పంపించు, నీకు ఇష్టమైంది అందండి. అంటే సరే, నాకు నచ్చిన కలరు మా పెద్ద అమ్మాయికి చెప్పి కొనిపించానండి. చాలా బాగుంది. అది ఎలాగుందో మీకు చూపిస్తూ నేను ఏమేమి పంపుతున్నానో అమెరికా మీకు వివరం చెప్తానండి. అలానే చాలామంది నన్ను ఇదివరకు అడిగారండి, ఛార్జెస్ మీకు చాలా తక్కువైంది మీ రాజమహేంద్రవరంలో, మాకు కూడా అడ్రస్ చెప్పండి, మేము పంపించేటప్పుడు ఉపయోగించుకుంటాం అన్నారండి. నేను వారి నెంబర్ కూడా ఈ వీడియోలో పొందుపరుస్తాను. ఇక్కడ వాయిస్ రాలేదండి, ఏమైందో కానీ చక్కగా మాట్లాడాను. అవన్నీ ఏం మాట్లాడానో కూడా నాకు గుర్తులేదు, అందుకే మనీ వాయిస్ అయితే ఇస్తున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన ఫ్యామిలీ సభ్యులు కూడా చాలామంది అమెరికాలో ఉన్నారండి. వారందరూ కూడా చక్కగా మంచిగా చెట్లు అవి కన్న వారికి మంచి పేరుని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మనం ఏమేమి చేశామో ఏంటి వాటి వివరాలు తెలుసుకుందామా? మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇదిగోనండి మా చిట్టుతల్లికైతే నేను డ్రెస్ అయితే తెప్పించాను. చాలా బాగుందండి. తన సైజు జీరో సైజ్ అండి, కానీ దొరకటం చాలా కష్టం. అయితే నేనేం చేశానంటే అండి, మనకి టైలరింగ్ వచ్చి కదా, చక్కగా కట్ చేసి సైడ్లు అయ్యి కుట్లు అయ్యి వేశానండి. తను కావాలి అనుకుంటే ఒక కుట్టు ఇప్పుకునేటట్టు వేశానండి. ఇవాళ ఉదయం నుంచి ఈ పని మీదే ఉన్నానండి. ఇవాళకి నాలుగు రోజుల నుంచి కూడా అస్సలు ఖాళీ లేదు. మరి ఒక పక్కేమో మన స్టోర్లో ఆర్డర్లు చెప్పడం, మరో పక్క ఈ పనులు, అబ్బబ్బా ఒక పక్క మన తోట పని, చాలా బిజీ అయితే అయిపోయానండి. మీరు ఎవరన్నా ఫోన్ చేస్తుంటే మాట్లాడతలేదని ఏమనుకోవద్దు. ఈ ఆర్డర్ చేస్తూనే ఉన్నాను. ఒక పక్క పంపించడానికి, మరో పక్క ఇద్దరితో ముగ్గురితో అయితే మాట్లాడటం జరిగిందండి. ప్యాంట్ అయితే లూజు టైపు, ఇది చాలా బాగుందండి. కలరు ఇదొక కలరు, దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు, చాలా బాగుంది కలరు. మా పెద్దమ్మాయి అయితే కొందండి రాజమహేంద్రవరంలోని. ఈ కలర్ నాకు చాలా బాగుంది కదా. మా చిన్నమ్మాయికి కూడా కలరు బాగుంటుంది. అయితే నేను ఏం చేస్తున్నానంటే మనం పచ్చళ్ళు తర్వాత బట్టలు రెండు ఒకే ప్యాక్లో వేస్తున్నాం కదండి, అందుకే నేనైతే మరి దండిగానే ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోనండి, ఇది మన దగ్గర స్టోర్లోని ఎరువులు కడుతున్నాం కదండి, ఆ కవర్లు ఉన్నాయి. అయితే వారే ఇవన్నీ చేస్తారు, కానీ వారు వచ్చాక మనం చెప్పినట్టు చేయకపోతే ఇబ్బంది కదండి. మన దగ్గర కవర్లు ఉన్నాయి ఎలాగానే ఆ కవర్లే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నా నేను. వీటిని కూడా మనం అంటించేస్తే సరిపోతుందండి. మన దగ్గర మిషన్ కూడా ఉంది. వాళ్ళ వచ్చా వచ్చి చేసి కంటే మనం చేత్తో మనం చేసేసుకుంటే హ్యాపీ కదండి. నేనైతే మాత్రం ఇలా చేసేసానండి. అలానే ఇదిగోనండి, ఒక పక్క ఆవకాయ, మరో పక్క పొట్టు ఆవకాయ, ఈ రెండు అయితే మాత్రం రెడీగా ఉంచాను. ఈ రెండు మాత్రం నేను చేయలేదండి, ఎందుకంటే మన మిషన్ చిన్నదండి, ప్యాకెట్కి రెండోసారి చేయవలసి వస్తుంది. అక్కడ మనకి చిన్నది లీక్ అయినా పచ్చడి అంతా కూడా బట్టల నిండా అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఇది వారికే అప్పచెప్పేశానండి. వారు ఎప్పుడూ చేస్తూ ఉంటారు కాబట్టి వారు వచ్చాక ఈ పచ్చడి ప్యాకింగ్ అయితే చేస్తారు. కత్తిమ అన్నీ కూడా నేను చేసేసానండి. ఇది ఉంది కదండి గోంగూర అండి. గోంగూర నాకు అన్నారు ఆకైతే వెళ్ళదండి అన్నారండి. బాగానే వేపేశాను కదా. అయితే ఇది కూడా ఎలా చేయాలన్నది కూడా వీడియో అయితే చేశానండి, టైలర్ ఛానల్లో పెట్టాను. ఇదేనండి రసం అండి, రసం పౌడర్ కూడా చేశాను. అది ఇది కలిపి ఒక వీడియో అయితే టైలర్ ఛానల్లో ఉంటుంది, చూడండి. గోంగూరను మాత్రం ఎన్నండి, చాలా గోంగూర ఎంత అయిందో చూసారా. ఇది మన తోటలోది కొంచెం కొంచెం కొన్నానండి. అలానే మా చిట్టు తల్లి కోసం నేను రెండు నెలలు కష్టపడి పెరుగు తోడు పెట్టి వెన్న తీసానండి. అయితే ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసిన వల్లనే కొంచెం కరిగింది. ఎలాగో మనకి పార్సిల్ వేస్తున్నాం కదని బయట అయితే పెట్టానండి, మర్చిపోతానేమోనని. మర్చిపోయాను అనుకోండి ఇంకా మామూలుగా ఉండదండి. ఎందుకంటే నెయ్యి అంటే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం, చాలా రకాల స్వీట్లు అయితే వండుతూ ఉంటుంది. అలానే అక్క ఇచ్చిందండి, అనితాకి పంపించు అని. చక్కగా తెల్లగా ఉంది చూసారా నెయ్యి, చాలా బాగుంది. మనమైతే కరివేపాకు వేసిన వల్ల కొంచెం కలర్ వచ్చింది. ఇలా పచ్చికారం వేసానండి, కూరకారం ఉందట నిరుడు వేసింది. అయితే చికెను పచ్చడి మనం ఏమీ చేయలేదండి ఇక్కడ, నేను చేసుకుంటాను అందండి. అందుకే పచ్చికారం అయితే పంపిస్తున్నా. ఇవన్నీ నేనే చేశానండి ప్యాకింగ్, కానీ పచ్చడి ప్యాకింగ్ మాత్రం వారు వచ్చి చేస్తానన్న. ఇదిగోనండి పచ్చడి ప్యాకింగ్ మాత్రం వారికే అప్పచెప్పేశాను, చక్కగా చేస్తున్నారు. ఎందుకంటే మనం పచ్చడి నూనెతోటే పంపిస్తున్నామండి, నూనె వెళ్ళటానికి లేదు. నూనె కానీ కొబ్బరి నూనె కానీ వంట నూనె కానీ విత్తనాలు కానీ వెళ్ళటానికి లేదండి. మనం నేరుగా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళచ్చు, కానీ ప్యాకింగ్లో మాత్రం లేదు. అందుకే మనం నూనెతో పచ్చడి ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. కవర్ అయితే చేశాను కదండి, నాకైతే డౌటే, ఆవకాయ పచ్చడి కదా. మరొక ప్యాకింగ్ అయితే చేస్తున్నాను నేను.
మనం ఈ బట్టలన్నీ కూడా నేను ఈ కవర్లో ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. మనం ముందు జాగ్రత్తగా అన్నమాట. శారీస్ అంతా ఈ ప్యాకింగు. ఇది చూసారా, ఇది మనకి కొన్నది రెండు వందలు, కానీ అక్కడికి వెళ్ళటానికి మాత్రం దీని ఛార్జెస్ ఆరు వందల యాభైయో ఏడు వందలు అవుతుందండి. అంటే మనకి ఇది కొనటం తక్కువ, ఖర్చు అయితే ఎక్కువ. బాగుంది కదా. కానీ చిన్న కప్పులండి టీ తాగటానికి, కాఫీకి అయితే చిన్నదవుతుంది. ఇవి ఇలానే చేస్తున్నాము, చెయ్యకపోతే ఇది పోతుంది కదా, అందుకే ఈ ప్యాకింగ్ అయితే ఇలా ఉంచేస్తున్నాము. ఈ ఇవైతే మాత్రం అయితే తీసేసామండి. ఆ పేపర్కి ఆ పేపర్ మనకు బరువు కదా, ఈ కవర్ ప్యాకింగే పంపిస్తున్నా. బట్టలు అయితే ఇలా కవర్ అయితే చేసేసాము, రెండేసి వరుసలు, మూడు కవర్లు అయిందండి. ఇలా మనం ఇప్పుడు పచ్చడి ప్యాకింగు, బట్టల ప్యాకింగ్ రెండు ఒకే దాంట్లో వెళ్తున్నాయి కాబట్టి. ఇది మన తోటలోని మజ్జిగ మిరపకాయలు, ఇది వడియాలు, ఇది గోంగూర, ఇది చింతపండు, ఇది వరిపిండి అండి. వరిపిండి అయితే ఆడించాను, వరిపిండి. అలానే ఇంకా బెడ్షీట్లు ఉన్నాయి. పచ్చళ్ళు ఎక్కడ ఇట్టారమ్మా? ఇవన్నీనా? బట్టలు ఎలా పెడతారు మరి? ఈ పచ్చళ్ళు ఉన్నా కాడ బట్టలు ఇవి పెట్టి పచ్చళ్ళు బట్టలు వచ్చాక కాడ ఒక పక్కకు పెడితే బాగుంటుంది కదా. ఈ సున్నుండల పిండి ప్యాక్ చేయాలి. ఇప్పటికిప్పుడు తయారైన సున్నుండల పిండి రెడీ అయిపోయింది, నెయ్యి వేసి కలిపేసుకోవటమే. ఇక్కడ తాలింపులకని నేను ఆంటాలు అయితే పెట్టానండి. మా అమ్మాయికి రసం అంటే చాలా ఇష్టము, తను రసం పౌడరు నేను కొన్ని ఆంటాలు అయితే పెట్టానండి. కానీ అది విత్తనాల్లోకి వస్తుందమ్మా, ఆంటాలు వద్దు అన్నారండి. అలానే కొబ్బరి నూనె, మంచు నూనె కూడా వెళ్తానికి లేదటండి. అందుకే మనం పచ్చళ్ళలో ఎక్కువ నూనె వేసి నేను పంపించడం జరిగిందండి. అలానే గోంగూర కూడా, గోంగూర ఆకైతే వెళ్ళటానికి లేదమ్మా అన్నారండి. కానీ మనం దాన్ని ఉడకబెట్టి చక్కగా పచ్చళ్ళలా చేసాం కదండి. ఇది పచ్చడే బాబు అన్నాను, వేసేసుకున్నారు. మనం ఏదో ఒక ఐడియా ఉంటుంది కదండి, ఐడియా ప్రకారంగా మనమైతే చేయటం జరిగింది. ఇదిగోనండి పార్సిల్ అయితే ఇలా కట్టేస్తున్నారు, చూస్తున్నారు కదా.
మనకే ఇది ఒక వారం రోజుల్లో వెళ్తుందండి. కానీ పార్సిల్ మాత్రం చాలా స్ట్రాంగ్గా, అంటే మనకది ఇది ఇరవై మూడు కేజీలే పడుతుందటండి అట్టపెట్టి, ఇంతకు మించి వెయ్యకూడదట. నాకు ఇక్కడ ఇరవై నాలుగు కేజీలు వచ్చింది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే మనం ఇప్పుడుకిప్పుడు తయారు చేసిన సున్నుండల పిండి అండి. సున్నుండలు అంటే మా అమ్మాయికి పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే అక్కడ మాకు ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు కదండి, వారందరూ తింటారని నేనైతే తయారు చేశాను. కానీ తీసే ఇదిగోనండి ఆఫీసులో పనిచేసే ప్రసాద్ గారు, డెలివరీ బాయ్ సత్యనారాయణ గారు, ఈ ఇద్దరు కూడా ప్యాకింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఈ బాక్సు ఏడు సముద్రాల అవతలకైతే వెళ్ళాలండి. మనం చిన్నప్పుడు కథల్లో వినేవాళ్ళం కదా, ఏడు సముద్రాల అవతల పెదరాసు పెద్దమ్మ ఉందని. ఇలానే ఇప్పుడు అమెరికా కూడా ఏడు సముద్రాల అవతల ఉందన్నమాట. అయితే పార్సిల్ని మాత్రం చాలా స్ట్రాంగ్ అయితే చేశారండి. ఇంకోనండి వారే కాటా తెచ్చారు. తర్వాత మరి అంటించే మిషన్ కూడా వారే తెచ్చారు. మన దగ్గర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ముందుగానే నేనైతే అన్నీ లెక్కలైతే వేసేసుకున్నానండి. ఇరవై మూడు కేజీలు అయితే పంపించడం జరిగింది. చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ఒకవేళ ఇవన్నీ లేవని ఏం బాధపడకండి, అన్నీ కూడా వారే వచ్చి ప్యాకింగ్ అయితే చేస్తారు. మనం ఖర్చులతో పని లేదు, ఇంతని తీసుకుంటారు అంతేనండి, మరి ఇంకా ఏ ఖర్చు లేదు. చూసారా ప్యాకింగ్ అయితే ఎంత బాగా చేస్తున్నారా. వెళ్తావా మీ ఓనర్ అందరికి? వెళ్తావా బాబు? ఇప్పుడు మీరు ఇది ఎలాగ పంపిస్తారు?
Madam ten to twenty kgs అయితే six ninety madam. Twenty to seventy twenty one to seventy kgs అయితే సిక్స్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ మేడం.
బాబు తెలుగులో చెప్పమ్మా, తెలుగు తెలుగులో చెప్పమ్మా.
ఆరు అరవై మేడం కేజీ వచ్చేసి.
కేజీ వచ్చి ఆరు అరవై.
ఆరు అరవై ఇరవై ఒకటి నుంచి డెబ్బై కేజీల వరకు ఉంటే, ఏజీ డెబ్బై ఒకటి దాటి ఉంటే ఐదు తొంభై మేడం. ఐదు నుంచి ఇరవై కేజీల లోపు ఉంటే ఆరు తొంభై మేడం.
ఆరు తొంభై. అదండి మనం
అయితే ఆరు తొంభై మేడం.
పది కేజీల నుంచి
ఇరవై కేజీల వరకు ఆరు తొంభై మేడం ఒక కేజీ వచ్చేసి.
ఆరు తొంభై,
ఇరవై ఒకటి నుంచి డెబ్బై కేజీల వరకు ఆరు అరవై మేడం పర్ కేజీ.
ఆరు అరవై.
ఒక కేజీ వచ్చేసి డెబ్బై ఒకటి దాటి ఉంటే ఐదు వందల తొంభై రూపాయలు మేడం.
చూసారా, మనం ఇలా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా ఆర్డర్ పెట్టుకుంటే మనకే డబ్బులు సేవ్ అవుతాయి. నేనైతే ఇరవై నాలుగు కేజీలు కదమ్మా, ఇరవై మూడు కేజీలు ఇరవై మూడు కేజీలు ఇరవై నాలుగు కేజీలు వచ్చేసినాయండి.
ఇరవై మూడు కేజీలు.
అయితే ఇరవై మూడు కేజీలు రావటానికి నేను ఇక్కడ ఒక కేజీ సున్నుండల పిండి చేశాను, తీసేసాను. మరి అందరికీ స్వీట్ చేసి ఇద్దామని అనుకున్నాను. మా అమ్మాయికి చెప్తానండి, అక్కడ చేయమంటాను. అయితే ఒక కేజీ ఆవకాయ తీసేసాం. ఇరవై మూడు కేజీలు అయితే పంపిస్తున్నాం. ఇక్కడ మనకి ఆరు వందల అరవై రూపాయలు పడింది. మీరు ఎవరైనా కావాలి అనుకున్న వారు ఈ వీరికి ఫోన్ నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. వారు ఎక్కడ ఉన్నా కూడా మీకు వారి బ్రాంచెస్ ఉంటుంది, చెప్తారు. ఫ్రెండ్స్, మీరు అడిగారని ఈ వివరాలు అయితే చెప్తున్నాను, అవసరమైన వారు వాడుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.